ఆ రోజు రామసుబ్బారెడ్డి గారు హౌసింగ్ మినిస్టర్గా ఉండేదానికంటే మా హయాంలో ఇండ్ల సంఖ్య, హౌసింగ్ సంఖ్య పెరిగిందా లేదా? చేస్తారా? పెన్షన్లు పెరిగినాయి లేదా? రేషన్ కార్డులు పెరిగినాయి లేదా? ముఖ్యమంత్రి సహాయనిధి పెరిగిందా లేదా? వీధి లైట్లు వచ్చినాయి లేదా? సందులో రోడ్లు వచ్చినాయి లేదా? ఫ్యాక్షన్ తగ్గిందా లేదా? ఉందా? ఫ్యాక్షన్ అంటే ఏంది? ఈ వల్ల ముఠ, వల్ల ముఠ. చాలామందికి ఫ్యాక్షన్ అంటే తెలుసు. ఫ్రాక్షన్ ఫ్రాక్షన్ అంటుంటారు. ఫ్రాక్షన్ అంటే 7.3, 6.4, 11.8, 12.6 అంటే అది ఫ్రాక్షన్ అంటే విభాగము అని. ఫ్యాక్షన్ అంటే ముఠా తగాదా, ఈ వర్గం ఆ వర్గం, ఆ వర్గం ఈ వర్గం అంటే ఫ్యాక్షన్. అది వద్దనే ఫ్యాక్షన్ వద్దనే చేసిన. ఇంకా ఇప్పుడు చేయాల్సిన పనులు ఉన్నాయా లేదా? సందులో సిమెంట్ రోడ్లు పెంచాలా? రెడ్డి చెప్తున్నాడు. అట్లా వాకిట్లో నిలబడినాట, అంత ఎత్తున్నాడు ఆ వాకిలి పైన. ఇంకా లోపల వాళ్ళ మామ, సొంత మామ చెప్తున్నాడు రవీంద్రనాథ్ రెడ్డి. ఆయనకి ఏమి తెలియదంట. గంగిరెడ్డి చంపడం కడుగుతుంటే పాపం ఊరికే చూసినాడట. మీరు కావాలంటే లాయర్ని అడగండి, ఎవరైనా లా చేసినాడు మా వాడు లా. అట్లా చూడడము హత్య ప్రదేశంలో అత్యంత నేరం. అటువంటి వ్యక్తికి ఓటేసిన మీరు చెప్తారు లేదా? ఇది ప్రధాన అంశం, చాలా లోతైన అంశం. అటు దాన్ని అటు షర్మిలమ్మ, సునీతమ్మ కూడా చెప్తుందే లేదా? ఎందుకు మీ బతుకు? మీకు ముఖ్యమంత్రి ఎందుకు? మీకు ప్రధానమంత్రి అయితే ఎందుకు? మీకు ఎంపీటీసీ కూడా వేస్ట్. మీరు ఎంపీ కాదు, ఇటువంటి వ్యక్తులు ఎంపీటీసీ కూడా వేస్ట్. ఇప్పుడే ఒక వార్త వచ్చింది, ఇంకా అవినాష్ రెడ్డి లేదంటే అభిషేక్ రెడ్డి అంట అని. మళ్ళీ అభిషేక్ రెడ్డి కుట్లేసినాడు, అది బయటకు వచ్చిందనుకో మళ్ళీ ఇంకొకటి మూడో కృష్ణుడు వస్తాడు. కృష్ణుడు 1, కృష్ణుడు 2, కృష్ణుడు 3 వస్తాడు. ఇటువంటి వ్యక్తులకు ఓట్లేస్తే ఏమన్నా బాగు, ఏమన్నా అవినాష్ రెడ్డి ఏమన్నా మేలు చేసినాడా? అది కూడా చెప్పాలి మీరు. సుధీర్ రెడ్డి, అవినాష్ రెడ్డి ఏమన్నా చేసినాడా? జగన్ రెడ్డి వల్ల మేలు జరిగిందా? కాబట్టి మీరు ఓట్లు వేసేదానికి అడిగేదానికి మనకు హక్కు వచ్చిందా లేదా? నేనేమన్నా వేయలే, నేను 3 సార్లు గెలిచి నేనేమన్నా తప్పు చేసినానా? పని చేయకుండా పోయినానా? మీ మండలంలో పని చేయలేదా? కాబట్టి నాకు ఓటు ఏమని, భూపేశ్ రెడ్డికి నాకంటే ఎక్కువ ఏమని, వాళ్ళిద్దరికి ఓట్లు వద్దని, జగన్ రెడ్డి ముఖ్యమంత్రి కాకూడదని, మా ప్రధానమంత్రి మోడీ గారు కావాలని ఇప్పటికే 5వ స్థానం ఈ దేశంలో, ఈ ప్రపంచంలో మన స్థానం, మన దేశ స్థానం 5వది. ఈ ప్రపంచంలో 3వ స్థానం రావాలంటే ఏం చేయాలా? అభివృద్ధి జరగాల. మన భూముల రేటు ప్రతి సంవత్సరం ఒకటే ఫార్ములా, నా ఫార్ములా. ఇప్పుడు ఏ రేటు ఉందో ప్రతి సంవత్సరం 20% పెరగాల. రాజోలి నిర్మాణం ఏమన్నా ఒక అడుగు ముందుకు పడిందా? కనీసం మళ్ళీ భూములు అమ్ముకోకుండా సీజ్ చేశారు.
ఏమంటే అది అమ్ముకొనియరు. అంటే దాంట్లో ఒక సామెత ఉంది, ఘాట్లో కుక్క పండుకుంటుంది, అది సొప్ప తినదు, ఆవును తినేయదు. మీరు అమ్ముకోకుండా పోయి మీ యొక్క నిర్మాణం జరగకుండా పోయి. అదే జరిగింటే ఆ భూములు రేటుకు మళ్ళీ అది 12 లక్షలే అంట. ఇప్పుడు 12 లక్షలు దొరుకుతుంది ఆ భూమి. మీరు చెప్పాలా, ఎకరా ఖరీదు 12 లక్షల రూపాయలు దొరుకుతుందా? లేదు కదా. మళ్ళీ ఎట్లా చేస్తారు అట్లా? మీరు అడిగినది 18 లక్షలా 16 లక్షలు అడిగినది ఏదమ్మా 18? నేను చెప్తున్నా స్వభావంగా 12 × 12 24 లక్షలు, 24 లక్షలు ఇప్పించనే బాధ్యత.